నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Achutapuram Essentia pharma పరిశ్రమలో ప్రమాదంపై సమగ్ర విచారణ జరపాలి, క్షతగాత్రులు మెరుగైన వైద్యం అందించాలని సీఐటీయూ డిమాండ్ చేసింది. అచ్యుతాపురం ఎస్పీజెడ్లో ఎసెన్షియా ఫార్మాలో జరిగిన ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందగా నలభై మంది కార్మికులు గాయపడడం ఆందోళనకరమని, పరవాడ ఫార్మాసిటీలో సినర్జిన్ ఫార్మాలో ఒకరు మృతి చెందగా ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలు అయ్యాయని కార్మిక సంఘ నేతలు పేర్కొన్నారు. ఫార్మా కంపెనీలు కార్మికుల ప్రాణాలు కోల్పోయినా వీరికి పట్టడం లేదు. సేఫ్టీకి ప్రాధాన్యత ఇవ్వకుండా లాభాలకే తహతహలాడుతున్నారని, ఫార్మా పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు డొల్లతనాన్ని ఈ ప్రమాదాలు తెలియజేస్తున్నాయి. ఈ ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపించాలని, ప్రమాణాలు పాటించని యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఐటీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నర్సింగరావు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి జి కోటేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు రొంగలి రాము, కోండ్రపు సోమనాయుడు, జి దేవుడు రాయుడు, కర్రి అప్పారావు, బుద్ధా రంగారావు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్సీజెడ్లో అలాగే పరవాడ ఫార్మాలో జరుగుతున్నటువంటి ఫార్మా కంపెనీల ప్రమాదాలను అరికట్టాలని, ప్రజలు ప్రాణాలు కాపాడాలని సీఐటీయూ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే భవిష్యత్తులో మళ్ళీ ఇరవై ఎనిమిదవ తేదీన కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి ఈ నిరసన తెలియజేయాలని కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, వాటి ప్రాథమికమైన మూలాలు ఏమిటి అనే దానిలో ప్రభుత్వం ఇంతవరకు వెళ్ళాలి. ప్రభుత్వం యాజమాన్యాన్ని రక్షించేటువంటి విధంగా వ్యవహరిస్తున్నది అని భావించాల్సిన పరిస్థితి ఏర్పడింది. యాజమాన్యం హండ్రెడ్ పర్సెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఎసెన్షియాలో ప్రమాదం జరిగి పదిహేడు మందిని పొట్టన పెట్టుకున్నారు. ముప్పై ఆరు మంది గాయాలతోటి హాస్పిటల్లో ఉన్నారు. అందువల్ల ఈ ప్రమాదం అత్యంత దారుణమైనటువంటి ప్రమాదం. ఇటువంటి ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. దీన్ని నివారించకపోవడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వం యొక్క విధానాలు. ప్రభుత్వం వీటిని ఎకనామిక్ జోన్ని మినహాయించింది. ఎటువంటి తనిఖీలు చేయకూడదని జీవో నంబర్ అరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఆ జీవోని తీసుకొచ్చారు. ఆ జీవో ప్రకారం ఈపీజెడ్లు, ఎస్సీజెడ్లు ఎక్కడ ఎటువంటి తనిఖీలు చేయడానికి లేదు. ఫార్మాయే కాదు, ఇతర కంపెనీలు కూడా చేయడానికి లేదు.
ఎందుకు తనిఖీలు చేయకూడదు? ప్రమాదాలు నివారించాలంటే తనిఖీలు తప్పనిసరిగా అవసరం. ఫ్యాక్టరీ యాక్ట్ అది. కానీ యాక్ట్ని మినహాయించి చంద్రబాబు నాయుడు గారు జీవో ఎందుకు జారీ చేశారు? ప్రమాదం జరిగి ఇప్పుడు నాలుగు రోజులు అవుతున్నా యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఎల్ఈ పాలిమర్స్ డైరెక్టర్ని కూడా, మల్టీనేషనల్ కంపెనీ అయినా కూడా డైరెక్టర్లు ఆ రోజు అరెస్ట్ చేశారు. జైల్లో ఉన్నారు నెల రోజులు. పదిహేడు మంది ప్రాణాలు పొట్టన పెట్టుకుంటే ఈరోజు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వైఖరి కాదు, కార్పొరేట్ అనుకూలమైనటువంటి వైఖరి చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్నారు. అందుకని పైకి నష్టపరిహారం అనేది ప్రకటించినా నష్టపరిహారం పరిష్కారం కాదు. ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రాణాలు రావు. ఎవరికి కూడా ఈరోజు భద్రత అనేది లేదు. పనికి వెళ్ళేవాడికి ముందు భద్రత ఉండాలి, ప్రాణ భయం ఉండకూడదు. సర్వ సంపదను సృష్టించేది కార్మిక వర్గం. అట్లాంటి కార్మికులు ఈరోజు కంపెనీలకు వెళ్ళి క్షేమంగా మళ్ళీ తిరిగి వస్తామని భద్రత లేకుండా చేయడం అనేటువంటి తప్పు. ఇది ఎక్కడే కాదు, తరచుగా జరుగుతున్నాయి రసాయన కంపెనీల్లో. అలాగే జ జగ్గయ్యపేట అల్ట్రా సిమెంట్ కంపెనీలో ఐదుగురు పోయిన నెలే చనిపోయారు అల్ట్రా సిమెంట్స్లో.
ప్రమాదం జరిగి ఇప్పటికి నాలుగు రోజులు అయింది. అయినప్పటికీ ఎసెన్స్ యాజమాన్యం ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. యాజమాని ఎక్కడున్నాడో కూడా ఇంతవరకు తెలియలేదు. మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే సిఐటియుగా ముందు తక్షణం యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు వరకు జరిగినటువంటి హత్యలన్నీ కూడా ఈ ప్రభుత్వ హత్యలే. ప్రభుత్వం యాజమాన్యాలు కొమ్ము కాయటం వల్ల ఈ హత్యలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవి ప్రమాదాలు కాదు. మేము అనేక సందర్భాల్లో చెప్పాం, ఎస్ఈజెడ్లో ప్రమాదాలు జరుగుతూ ఉంటే చుట్టుపక్కల వైద్యం చేయడానికి సరైనటువంటి ఆసుపత్రి లేదు. ఈఎస్ఐ ఆసుపత్రి కట్టండి, కంపెనీలు సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయండి అని చెప్పి మేము మొదటి నుంచి అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వం అసలు లెక్క లేకుండా ఆ డిమాండే నెరవేర్చట్లేదు. ప్రమాదం జరిగితే ఆ మూడు గంట సేపు విశాఖపట్నం తీసుకెళ్తే ఈ లోపే గాలిలో కలిసిపోతున్నాయి కార్మికుల ప్రాణాలు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఫస్ట్ డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ ప్రాంతంలో బర్నింగ్ వార్డుతో కూడినటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పి మొదటిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉన్నప్పుడు, తనిఖీలు లేనప్పుడు ప్రమాదాలు జరుగుతాయి అనేటువంటిది నరసింహరావు గారు చెప్పారు. మేము అనేది ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఎస్ఈజెడ్ వస్తే ఇది స్వర్గం అని చెప్పి చెప్పారు. ఈరోజు ఇది నరకం కోపాలుగా మారిపోయింది, ముచ్చు కుహారాలుగా మారిపోయింది. మేము అడిగేస్తున్న డిమాండ్ ఏంటంటే ఈ ప్రాంతంలో ఎస్ఈజెడ్లో స్థానికులకి ఆ రోజు మీరు ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు, వలస కార్మికులు ఇక్కడ ప్రోత్సహిస్తున్నారు, కార్మికులకి మధ్య పోటీ పెడతా ఉన్నారు. స్థానికులకి డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా జీవో తెచ్చారు. కానీ ఆ జీవో ఎక్కడ అమలు అవ్వట్లేదు. స్థానికులకి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్థానికులకు ఉద్యోగాలు ఇస్తే అడిగేటువంటి ధైర్యం ఉంటుంది. స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళ షెడ్యూల్లో పడేసి ఒక పందుల దొడ్లులాగా అవి ఉన్నాయి, వాటిలో వాళ్ళ బతుకు ఎలా ఉందనేటువంటి చూస్తే చాలా హీనంగా ఉన్నాయి. కరోనా వచ్చినప్పుడు కూడా చూస్తే యాజమాన్యాలు ఎవరిని పట్టించుకోలేదు కార్మికుల్ని. అందుకని మేము చెప్తుంది ఏంటంటే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భరోసా ఇస్తేనే యాజమాన్యకు లాభాలు వస్తాయి. కార్మికులు సేఫ్టీగా పనిచేయగలిగితేనే యాజమాన్యాలకు లాభాలు వస్తాయి. అది లేనప్పుడు యాజమాన్యాలు ఎలా చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కార్మికులకు ఇప్పటికైనా రక్షణ కల్పించాలి.